కరీంనగర్ మండలం ఇరుకుల్లా గ్రామానికి చెందిన మొహమ్మద్ సర్వర్ కుల మతాలకు అతీతంగా అందరి మనసులు దోచుకున్న కామితమైన పనులు చేసి ప్రజలలో మంచి పేరు సంపాదించి సర్పంచ్ పదవికి నిలబడ్డ అభ్యర్థి గురించి సమాజంలో ప్రతి వర్గానికి పారదర్శకంగా సేవలందిస్తూ కులమతాలు లేకుండా ప్రజల సంక్షేమం కోసం అంకిత భావంతో పనిచేసిన ప్రతిభావంతుడైన అభ్యర్థి సర్వర్. సమాజంలోని సమస్యలను గమనించి సమర్థవంతమైన పరిష్కారాలు తీసుకురావడంలో ముందున్న ఈ వ్యక్తి అభివృద్ధి, విద్య, ఆరోగ్య మరియు పరసత్వం రంగాల్లో ప్రతిష్టాత్మక సేవలతో ప్రజల నమ్మకానికి నిలిచిపోయారు. దృఢమైన నాయకత్వ లక్షణాలతో ప్రజల హక్కులు రక్షిస్తూ సమగ్ర సమాజ నిర్మాణానికి ముందుండి పనిచేయడమే లక్ష్యం. కులమతాలకు ఎలాంటి దూరం లేకుండా సమానత్వాన్ని ప్రోత్సహిస్తూ ప్రజల అభివృద్ధికి అడ్డుగా నిలవలేదు. సర్పంచ్ పదవికి అర్హతగల ఉత్తమ అభ్యర్థిగా సర్వర్ నిలిచారు. ప్రజల హృదయాల్లోకి తీసుకొచ్చిన తన అన్యోన్యతకు, ప్రేమకు, నిజాయితీ భావాలకు ప్రతీకగా ఉన్న వ్యక్తి అందరి నోటా కాక మామ తాత అని పిలవబడే అతను ఎవరితోనూ వ్యత్యాసం లేకుండా అందరితో స్నేహపూర్వకత్వంతో మేళవుకుని మమకారంతో సమాజంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించాడు. ఆ అనేక జానపద పేర్లతో అభిమానాన్ని పొందిన ఈ నాయకుడు తన దృఢ సంకల్పంతో గ్రామసభలో ప్రజల హృదయాల్లోకి తీసుకొచ్చిన తన అన్యోన్యతకు, ప్రేమకు, నిజాయితీ భావాలకు ప్రతీకగా ఉన్న వ్యక్తి అందరి నోటా కాక మామ తాత అని పిలవబడే అతను ఎవరితోనూ వ్యత్యాసం లేకుండా అందరితో స్నేహపూర్వకత్వంతో మేళవుకుని మమకారంతో సమాజంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించాడు. ఆ అనేక జానపద పేర్లతో అభిమానాన్ని పొందిన ఈ నాయకుడు తన దృఢ సంకల్పంతో గ్రామసభలో సర్పంచ్గా ఎగువ స్థాయి బాధ్యతలు చేపట్టి ప్రజల నమ్మకానికి ప్రతీకగా నిలుస్తాడు. అతని సహనం, పరివారం పట్ల ఆప్యాయత, సేవాభావం ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచి గ్రామం పెరుగుదలకు కొత్త మేలు కోసం దారి చూపినది. సర్పంచ్గా ఎగువ స్థాయి బాధ్యతలు చేపట్టి ప్రజల నమ్మకానికి ప్రతీకగా నిలిచాడు. అతని సహనం, పరివారం పట్ల ఆప్యాయత, సేవాభావం ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచి గ్రామం పెరుగుదలకు కొత్త మేలు కోసం దారి చూపిస్తాడు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరి మనసును దోచుకున్న మన కాక మామ తాత అన్న తమ్ముని సర్పంచ్గా చేసుకుంటామంటున్న ఇరుకుల్లా గ్రామస్తులు.
ఇరుకుల్ల ఓటర్ మహాశయులకు నా యొక్క విజ్ఞప్తి, ప్రార్థన. నా యొక్క బ్యాగు గుర్తుకు ఓటేసి సర్పంచ్గా నన్ను ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. ఈ గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకోవాలి, ఓకేనా? దేనికైతే ఓటు?
బ్యాగు.
మామ నమస్తే. దేనికైతే ఓటు? నమస్తే తమ్ముడు. బ్యాగ్ గుర్తుకు ఓటేయాలి. ఏ గుర్తు? మంచి వ్యక్తిని చూసి ఎన్నుకోండి. వంద మంది వస్తారు ఎలక్షన్లు అంటే, దానిలో చూసి మంచి వ్యక్తిని, పనిచేసేటోళ్ళను, ఎల్లవేళ ఊరు కోసం కష్టపడేటోళ్ళను చూసి ఎన్నుకోరు.
ఎత్తవా ఓటు?
తాత తాత కేసు.
దేనికెత్తావు ఓటు? నేను ఎవరు తెలుసా అనేది సర్పంచ్గా పోటీ చేస్తానా, మీ యొక్క అమూల్యమైన ఓటు నన్ను వేసి గెలిపించాలి.
తప్పకుండా.
బ్యాగ్ గుర్తుకే వేయాలి ఓటు. దేనికెత్తావు ఓటు?
బ్యాగ్ గుర్తు ఇంకా దేనికి
నేను తెలుసా నీకు? ఏమైనా పనులు చేసింది ఐదు వరకే?
చేసినావు. మా గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న మహమ్మద్ సర్వర్ గారు ఇంతకుముందు కూడా పోటీ చేసారు, కొద్దిలో స్థితిలో తప్పిండు. కానీ గ్రామ అభివృద్ధి మాత్రం చాలా వరకు మాకు సహాయం చేసిండు. ఏ సమయంలో కానీ ఆపద కానీ సంపద కానీ మాకు వచ్చింది ఆదుకున్నాడు. గ్రామంలో లైట్లు కానీ దేనికి కానీ అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రం ముందుండి పనిచేసిండు. మంచి వ్యక్తి. ఈ గ్రామంలో కూడా ఎలాంటి దేని గురించి కానీ ఆయన మీద ఎలాంటిది లేదు. చాలా మంచి వ్యక్తి. మా గ్రామానికి అభివృద్ధి కార్యక్రమానికి చేస్తాడు. ఆయనకు మేము ఎప్పటికీ సదా ఎల్లప్పుడూ ఉంటాం మేము. ఆయనకు మేము మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది.
మేము ఇరుకుల జువాడి మారుతిరావు నా పేరు, మాజీ సర్పంచ్. నేను మహమ్మద్ సర్వర్కు మద్దతు ఇస్తున్నాను. బ్యాగ్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చూస్తున్నాను. ఎవరికి ఆపద వచ్చినా కానీ నేను ఉన్నాను, వచ్చేది సర్వర్ బాయ్. ఆయన కుల మతాలకు అతీతంగా అందరితోని మంచిగా గ్రామంలో ఐక్యంగా ఉంటాడు. ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పి గ్రామస్తులందరినీ వేడుకుంటున్నాను. బ్యాగ్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ సర్పంచ్గా నేను మరొకసారి వేడుకుంటున్నాను. అతడు ఇరుకుల్లోనే పుట్టి పెరిగినవాడు, చాలామందితో అందరితో మంచిగా ఉన్నాడు. ఇంతకుముందు మండల్ కోఆప్షన్ చేసినాడు, అవగాహన ఉన్నది. మాకు ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి గుట్టకు దారి లేదు. ఆ దారి వేసుకుంటూ ప్లస్ నాకు మా గ్రామస్తులకు రైతులకు ఐకేపీ సెంటర్కు స్థలం దాన్ని చదును చేసి కేటాయించే విధంగా అధికారులతో కృషి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. నేను కూడా అందుకే ఆ ఉద్దేశంతోనే పోటీలో ఉండకుండా సర్వర్ బైకి మద్దతు తెలుపుతున్నాను. ఊళ్ళో ప్రస్తుతానికి ఐదుగురు పోటీ చేస్తున్నారు. ఎక్కువ మెజారిటీ మాత్రం సర్వర్ బైకే కనబడుతున్నది. అందరూ మహిళలు కూడా అందరూ కోరుకుంటున్నారు సర్వర్ బాయ్ అయితే మంచిగా ఉండదు. ఎవరికి ఆపద వచ్చినా రాత్రి ఫోన్ చేసినా స్పందిస్తాడు, వస్తాడు. ఏదైనా లొల్లిలైనా కానీ సముదాయించి వద్దు కాకా మామ అనుకుంటూ అందరితోని గ్రామంలో ఐక్యంగా ఉంటాడు. కాబట్టి ఆయననే ఎన్నుకోవాలని అందరూ వేడుకుంటున్నారు.
సర్వర్ తాతకి ఓటేస్తాం. ఆయన మంచిగా చేసుకుంటాడు, అంతా చేస్తాడు. బ్యాగ్ గుర్తు, అది లేడీస్ బ్యాగు, దానికి వేస్తాం.
అందరు గెలిపించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటాం.
మీరందరూ ఓట్లు వేస్తారా?
వేస్తాం.
మీ తాత అవుతాడా?
తాత.
మీ గెలిపించుకుంటావా మరి మీ తాతను?
గెలిపించుకుంటాం. మా గల్లీ కూడా పడతాయి.
ఏదైనా పని కావాలన్నా చేస్తాడు. మాది గోపాల్పూర్ విలేజ్. మేము రోజు ఇక్కడికే వస్తాం. ఆయన ఏదైనా పని కావాలన్నా చేసే బాధ్యత ఆయనకు ఉన్నది. వేరే ఎవరో మనకు తెలియదు. ఇంకా నేనైతే గత పదిహేను ఏళ్ళ నుంచి చూస్తున్నాం. మంచి క్యాండిడేట్, మంచోడు.
ఊళ్ళో పెద్ద మనిషి, ఇప్పటి కాదు ఎప్పటి ఊళ్ళో మంచి పనులు చేస్తాడు.
ఎ- ఎప్పటి నుంచి తెలుసు మీకు మీ సర్వర్ భాయ్?
మేము చిన్నప్పటి బచ్చగాను.
మీకు ఎప్పుడైనా పని చేసిండా?
నాకు మాకు నాకు ఉన్నది, నాకు నాది ఒకటి ఉన్నది, చేసిండు.
ఇప్పుడు ఇంకా చేస్తాడని నమ్మకం ఉందా మీకు? మీ ఊరోళ్ళు గెలిపించుకుంటారా మరి?
గెలిపించుకుంటాం.
ముస్లిం అయినా కూడా అది కులమత భేదాలు ఏం లేకుండా దేనికైనా రెస్పాండ్ అవుతాడు, మంచిగా వస్తాడు. ఫోన్ చేసినా తొందర రెస్పాండ్ అయ్యి దేనికైనా వస్తాడు. మేము వేస్తాం ఓటు. కాకుండా పక్కన వాళ్ళకు కూడా కంపల్సరీ చెప్తాం, బ్యాగ్ గుర్తు ఖచ్చితంగా గెలిపిస్తాం.
గ్రామ ప్రజలందరినీ బ్యాగ్ గుర్తుకు ఓటేయాలని కోరుతున్నా అని చెప్పురా.
మేము కూడా ఓటేస్తాం, మీరు కూడా బ్యాగ్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.
గెలిపిస్తాం మేము. ఆయన రావాలి మొదలు మా తాతకు బ్యాగ్ గుర్తు.
ఉరుకుల్ల గ్రామంలో ప్రజలను కోరితే ఒకటే మాట వినిపిస్తుంది, సర్వర్ కాకా, సర్వర్ తాత, సర్వర్ మామ. ఈ అసలు సర్వర్ మామ ఎవరు, ఈ సర్వర్ కాకా ఎవరు మేము తీస్తే దీనిలో ఇతర గ్రామ సర్పంచ్గా నిలబడి పోటీ చేస్తున్న మా సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ. సర్వర్ సర్వర్ తాత గారు నమస్కారం అండి. సర్వర్ తాత, మరి మీ గురించే ఈ ఊర్లో అందరు అనుకుంటున్నారు.
నమస్తే.
అసలు ఇంత మీరు పబ్లిక్లో మనసులో ఎందుకు దాక్కున్నారు, ఏం చేసిన ఏంటి సేవలు ఏంటి, మీరు సేవ చేయబోయే సేవలు ఏంటో ఒకసారి మీ ఓటర్ మహాశయకు తెలపాలని.
నేను ముందుగా మీ అందరికీ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను ఈ గ్రామానికి ఐమాక్స్ లైట్లు పెట్టించిన. రోడ్డు మీద మహిళలకు ఇబ్బంది అవుతుందంటే అక్కడ ఐమాక్స్ లైట్లు వేయించిన. విలేజ్లో కూడా ఐమాక్స్ లైట్లు వేయించిన, సీసీ రోడ్లు చేయించిన. మళ్ళీ ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా, ఏ ఏ టైంలో కానీ నాకు ఫోన్ చేసి తాత, మామ, తాత, అన్న, తమ్ముడు అంటే వాళ్ళ ఫోన్ కాల్ మీద పోయి నేను వాళ్ళకి పనిచేసిన. ఆ అభిమానంతో నన్ను అందరూ కులం మతాలకు అతీతంగా నాకు ఎవరైనా తాత అన్న అని పిలుస్తారు కానీ వేరే చూడరు. అందు గురించి వాళ్ళందరూ ఏకమై, మహిళలు ముఖ్యంగా అందరూ ఏకమై నన్ను గెలిపించుకోవాలని వాళ్ళు చేస్తారు.
మీరు ఇంతకుముందు దేనికైనా పోటీ చేశారా?
నేను రెండుసార్లు గతంలో రెండుసార్లు సర్పంచ్కి పోటీ చేసి ఓడిపోయినాను. అది కూడా నాకు సానుభూతి కొంచెం ఉన్నది గ్రామంలో.
ప్రస్తుతం నలుగురు ఈ గ్రామం నుంచి పోటీ చేస్తున్నారు. ఎవరి పేరు వెంట మీ పేరే ఉంటుంది. అసలు మీరు ఇప్పుడు గ్రామానికి ఏం చేయదలుచుకున్నారు?
ఇప్పుడు నేను ఫస్ట్ మొదటిసారి నా సర్పంచ్గా నా ప్రజలు నన్ను కోరి ఎన్నుకున్నట్టయితే ఖచ్చితంగా నరసింహస్వామి దగ్గరికి దారి చేస్తా. రైతులకు ఇబ్బంది కాకుండా ఐకేపీ సెంటర్ చేయిస్తా, అదే గుట్ట పక్కన ప్లేస్లో. అలాగే ఇంకా సర్వీస్ రోడ్ ఉంది మెయిన్ రోడ్ మీద, ఆ సర్వీస్ రోడ్ చేయిస్తా. ఇక మహిళలకు ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళందరికీ నేను సేవ చేయడానికి ఐదు సంవత్సరాలు వాళ్ళందరి కోసం పనిచేస్తా. నేను డబ్బు సంపాదించుకోవడం కాదు, వాళ్ళందరికీ తెలుసు నా గురించి గ్రామంలో సర్వర్ ఏంటిది అన్నది వాళ్ళకి తెలుసు. అందుకే నన్ను ప్రతి ఒక్కరు పేరుతోని తాత, మానవాడ, అన్న, తమ్ముడు అని పిలుస్తారు. ఇరుకుల్ల మహాశయులందరికీ నా యొక్క ఓటర్ మహాశయులందరికీ నా యొక్క విజ్ఞప్తి, బ్యాగు గుర్తుకి ఓటేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.